హాయ్ అండి, baby amma vantalu స్వాగతం. ఈరోజు మీకోసం హెల్తీగా టేస్టీగా బెల్లంతో రాగి జావ చేశాను. ఇది చల్లగయ్యాక కూడా పలచబడదండి, చిక్కగానే ఉంటుంది. చేసుకోవటం కూడా చాలా ఈజీ. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. జావ కాసుకోవడానికి ఒక గిన్నె తీసుకున్నాను. గిన్నెలో మూడు గ్లాసులు వాటర్ వేసుకోవాలి. స్టవ్ వెలిగించి వాటర్ గిన్నె పెట్టాను. నీళ్ళు తెరులుతూ ఉంటాయి. మనం పిండి కలుపుకుందాం. గిన్నెలోకి మూడు స్పూన్ల బెల్లం తురుము వేసుకోవాలి. మూడు స్పూన్లు రాగి పిండి, కొంచెం సాల్ట్ వేస్తున్నాను. అర గ్లాస్ వాటర్ తీసుకున్నాను. వాటర్ కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకోవాలి బెల్లం కరిగే వరకు. నీళ్లు చక్కగా తెరులుతున్నాయి కదా, మనం రాగిపిండి బెల్లం కలుపుకున్నాం కదా, కొంచెం కొంచెం పోసుకుంటూ కలుపుకుందాము. పిండి పోసాక రెండు మూడు నిమిషాలు మంట తక్కువలో పెట్టి ఇలా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. పిండి చక్కగా ఉడికి జావ చిక్కబడుతుంది. జావ చక్కగా చిక్కపడింది. ఇలా ఉడికించుకోవాలి. మీకు చల్లారాక కూడా చిక్కగానే ఉంటుందండి జావ, పలచబడదు. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. బెల్లంతో రాగి జావ రెడీ అయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.